మిమ్మల్ని పత్ పత్రాలు అడుగుతలేరు, ప్రజలు పథకాలు అడుగుతున్నారు. తెలంగాణ ప్రజలకు మీరు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో, గ్యారంటీలు ఇచ్చిండ్రో, గా వాటికి సంబంధించి పథకాలు పెట్టమని ప్రజలు అడిగితే దాంట్లో నుంచి తప్పించుకోవడానికి ఏందో పత్రాలు ఇస్తామని చెప్పేసి పోతున్నారు. మీ పత్రాల డ్రామాలు ఎక్కువ కాలం సాగవు. తెలంగాణ ప్రజలు అప్పుడే అర్థం చేసుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు, జరిగిపోయిన మోసాన్ని గుర్తిస్తున్నారు. ప్రజలేం వదిలిపెట్టారు మిమ్మల్ని. మీరేందో పిచ్చి కలలు అంటున్నారు, ఏందో పత్రాలు తీసుకొని మా వెనకాల పెడతామని చెప్పి. ఏమి చేయరు, ప్రజలు మీ వెనకాల పడతారు. నోటికి వచ్చినట్టు వాగితే ప్రజలు ఊరుకోరు. చేయండి దమ్ముంటే నల్గొండ జిల్లాను మేము చేసిన దాంట్లో పది శాతం చేయండి. అరవై ఏండ్లు మీరు నాశనం చేసిపోయిన ఈ జిల్లాను వ్యవసాయ రంగంలో ఎట్లా నెంబర్ వన్ చేసినామో, భారతదేశంలోనే ఒక నెంబర్ వన్ జిల్లాగా చేసినామో వ్యవసాయ ఉత్పత్తిలో, చేయండి. మీకు దమ్ముంటే ఇంకేం చేస్తారో కొత్తగా. మేము సాగులోకి తెచ్చినంత భూమిని కనీసం సాగు చేయిస్తే చాలు మీ ముఖాలకి. మేము సాగులోకి తెచ్చిన భూమిని మీరు కొనసాగిస్తే చాలు. మీరు పెట్టిపోయిందే కదా దొంగ టెక్నాలజీ ఎస్ఎల్బిసికి, చేయండి. మీ నాయకుడు పెట్టిపోయిందే బువ్వ, చేయాలి ఇప్పుడు ఇద్దరు మంత్రులు. నేను ఒక్కనే ఆనాడు పదేండ్లు, మీరిద్దరు. మా హయాంలో జరిగిన అభివృద్ధి ఎంతో ఇక మీరు ఎంత చేస్తున్నారో చూస్తే నల్గొండ జిల్లా ప్రజలు కూడా తేడా గమనిస్తారు. చెత్తవాగుడు సొలువాగుడు కాదు, పని చేసి చూపించాలి. మేము ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాం. అరవై ఏండ్ల మీ నిర్వాహకం ఏందో, పదేండ్లలోనే రైతాంగం ఎట్లా సంతోషంగా ముందుకొచ్చి ఉన్నారో, వ్యవసాయం ఎట్లా జరిగిందో ఈ జిల్లాలో, ఇక ఇప్పుడు మీరు పెట్టే వార్తలు ఏందో అన్నీ కూడా తెలుస్తాయి. చేదగాక పారిపోయి తప్పించుకొని తొమ్మిదో తారీఖు కదా మీరు చెప్పింది డేటు మీ ముఖ్యమంత్రి గారు. రైతులారా ఎవరైనా తెచ్చుకోకపోతే ఇప్పుడే వెళ్ళి తెచ్చుకోండి అర్జెంటుగా, రెండు లక్షల లోను తొమ్మిది నాడు వచ్చి తీసుకపోండి. కోస్తారు కదా కోతలు. తొమ్మిదో తారీఖు నాడు కాదు, నాలుగో తారీఖు నాడే ఇస్తాం రైతు బంధు, పదిహేను వేలతో ఇస్తాం చెప్తారు కదా. ఐదు వందల బోనస్ కల్పిస్తాం.
కలపాలి, ఇయ్యాలి. ఇయ్యకపోతే ఊరుకోరు ప్రజలు. ఏదో పత్రాల పేరు చెప్పి తప్పించుకుందాం, టీఆర్ఎస్ వైపు వేలు పెట్టి చూపిద్దాం అన్న డ్రామాలు చేస్తున్నారు. డ్రామాలతో ఎక్కువ కాలం పరిపాలన చేయలేరు. పరిపాలన అనుభవం లేక, ఇచ్చిన హామీలతో ఏం చేయాలో తోయక పాపం లంకబిందెలను అనుకుని వచ్చినట్టు తీసుకుపోదామని. ఎందుకంటే వీళ్ళంతా గతంలో ఆ పనులు చేసిన వాళ్ళే, లంకబిందెల కొరకు గుళ్ళు దొమ్మిన బాబులు వీళ్ళందరూ. అందుకనే ఆ ఉన్నాయి అనుకుని వచ్చిరట. ఉండవు. ప్రభుత్వం అంటే ప్రతిరోజు ఖజానాకు డబ్బు జమ అవుతుంటుంది, ప్రతిరోజు ఖర్చు అవుతుంటుంది. అది కూడా జ్ఞానం లేని వాళ్ళు పరిపాలనకు వస్తే ఇట్లనే ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి చూడాల్సినవి. ఇప్పుడే ఏం మొదలైంది.